హాయ్, హలో, నమస్తే. ఇంకా ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే, ఎన్టీఆర్ గురువు గారు విశ్వనాథ సత్యనారాయణ గారి దగ్గర ఆత్మాభిమానాన్ని, పాండిత్యాన్ని రెండూ గ్రహించారు కాబట్టే రారాజుగా వెలిగాడు ఆయన. మన దేశంతో పాదమూని నటనలో ఆయన పద్మశ్రీ పురస్కారాన్ని పొందారు. బహుశా రాజకీయాలలో ప్రవేశించకుండా ఉంటే భారతరత్న 20 ఏళ్ల క్రితమే వచ్చి ఉండేది, అనుమానమే లేదందులో. మన దేశ రాజకీయాల కలుషిత వాతావరణం కారణంగా ఒక్కసారి రాజకీయాల్లో వెళ్ళాడంటే ఆయనకు ఇంకా ఎంత ప్రతిభ ఉన్నా ఎవరూ గుర్తించరు. అనేక రకాల పక్షపాతాలు వచ్చేస్తాయి. కానీ ఇప్పుడు ఎవరూ అడగవలసిన అవసరం లేకుండా యావత్ భారతానికి ఆయన రత్నమే, అనుమానమే లేదు. ఇంకో మాట, మహాభారతం తెలుసుకున్న ఆయన మహాభారతంలో వేయని పాత్ర లేదు. ఆ రకంగా కూడా భారతరత్నయే. ఆ రాజకీయాల్లో చేరడం వల్ల పద్మశ్రీతో ఆగిపోయారు కానీ లేకపోతే ఏ బిరుదిస్తే సరిపోతుంది ఆయనకి? పౌరాణిక చిత్రాలలో ఆయన వేయని పాత్ర లేదు. నాయకుడుగా, ప్రతి నాయకుడుగా అన్నీ దున్నేశాడు, అందులో అనుమానమే లేదు. తత్వవేత్తల పాత్రలు, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి పాత్ర, గౌతమ బుద్ధుడు, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, అలాగే జానపదములు చిక్కడు దొరకడు, కదలడు వదలడు, గులేబకావళి కథ, అన్ని రాజుల చిత్రాలు, సేవకుడి దగ్గర నుండి మహారాజు వరకు అన్ని పాత్రల సంఘశ్రేష్ట. సాంఘిక పాత్రలు చిరంజీవులలో ఆయన పాత్ర గుడ్డివాడుగా నటించడం మరి ఒక్కరికి సాధ్యమయ్యేది కాదు. ఉమ్మడి కుటుంబం, కల్లా పెళ్ళామా, రైతు బిడ్డ, కోడలు దిద్దిన కాపురం సినిమాలు ఎటువంటివి? సినిమాల ప్రభావం సామాన్యమైనది కాదు. సినిమా చాలా పవర్ఫుల్ మీడియా, చాలా శక్తివంతమైన ప్రచార సాధనం. దాన్ని ప్రజా సంక్షేమం కోసం, దైవభక్తి పెంచడానికి, దేశభక్తి పెంచడానికి ఉపయోగించుకున్న మహానటుడు ఎన్టీఆర్. ఆయన స్వార్థం కోసం నటించలేదు, ప్రజల్లో విలువలు పెంచడానికి ఆయన నటించాడు. ఆయన సన్మాన సభలో ఒకసారి ఏమన్నాడంటే, ఏమయ్యా ఊరికే సినిమాలు చూస్తూ కూర్చుంటారా, ప్రజలకేమైనా మంచి చేయడం ఉందంటారా, సమాజానికి ఏమైనా చేయండి, నన్ను పొగుడుతూ నా సినిమాలు చూడడం కాదు, చూసేవాళ్ళు చాలామంది ఉన్నారని. ఈ మాట ఎవరంటారు? నిస్వార్థంగా ఉన్నవారు మాత్రమే అనగలరు. ఆ తల్లి కడుపు ధన్యం, ఆ తండ్రి జీవితం ధన్యం, ఎన్టీఆర్ పుట్టిన నేల ధన్యం, ఎన్టీఆర్ పీల్చిన గాలి మనమందరం పీల్చుతున్న మనమందరం ధన్యులం. పౌరాణిక, చారిత్రక, తత్వ, జానపద, సాంఘిక శ్రేష్టమైన పాత్రలు చారిత్రకమైన పాత్రలో ఒక కృష్ణదేవరాయల పాత్ర, ఒక చంద్రగుప్తుని పాత్ర ఎవరు నటించగలరు? ఒక ఎన్టీఆర్ తప్ప. ఇప్పటికీ కృష్ణదేవరాయలంటే ఎలా ఉంటాడు మనకందరికీ తెలియదు. ఆయన ఇలా మీసం తిప్పుతూ ఉంటే మన తెలుగువాడురా, ఆంధ్రభోజుడు మళ్ళీ పుట్టాడా అనుకోవాల్సిందే. అది ఎన్టీఆర్. ఎందులో నటించినా ఒక ముద్ర వేసే విధంగా ఎవరైనా ఎన్నేళ్లు బ్రతుకుతారు ఈ దేశంలో, నీకంటూ ఒక ముద్ర వేసి వెళ్ళు అనే విధంగా, ఆ విధంగా అనేక రకాలుగా ముద్ర వేసిన మహానుభావుడు, ముద్ర కాదు భద్రమూర్తి ఎన్టీఆర్ అంటే. ఇన్ని రకాల మహారాజుల పాత్రలు వేశావు కదా, స్వర్గాన్ని పరిపాలించే పాత్ర తీసుకోవయ్యా అని భగవంతుడు దేవేంద్రుడు స్వయంగా పిలిచి రామారావు గారికి స్వర్గాన్ని పరిపాలించే పాత్ర ఇచ్చాడు. అక్కడ ఆయన పరిపాలిస్తున్నాడు. ఆయనకే లోటు జరగడం లేదు. అటువంటి కోటేరు లాంటి ముక్కు కలిగిన వాడు వన్ అండ్ ఓన్లీ ఎన్టీఆర్. అటువంటి ముక్కు గలవాడు పుడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉన్నట్లు. ఆయన దగ్గర మనం నేర్చుకోవాల్సింది క్రమశిక్షణ. టైం అంటే టైం. మిత్రులారా, నమస్తే.